అది కొట్టేయాలి చెట్టు అంతా. ఎంత కొట్టించాలి నీట్గా. రోడ్డు కాడన్నా క్లీన్గా ఉంటాయి కదా.
సార్, ఒక్క నిమిషం ఉండండి.
ఎలక్ట్రిక్ కుక్కర్తో వంట చేసేటప్పుడు వార్ములో పడగానే స్విచ్ని ఆఫ్ చేసినా అన్నం ఉడుకుతుంది. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ను మూత పగిలిపోతే మామూలు ప్లేట్.
భాగంగా ఈ ర్యాలీని ఇవాళ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది సార్.
ఫారూక్.
దీనికి మనము ఏంటంటే ప్రధానంగా అందరికీ కూడా విద్యుత్తుని పొదుపు చేస్తే జరిగే మేలు గురించి
లైట్ల వాడకంలో జాగ్రత్తలు. సాధారణ గుండ్రని ఫిల్మెంట్ బల్బు. వీలైనంతలో లైట్లను వెలిగించండి. లైట్లను గుడ్డతో తుడవడం వల్ల ఎక్కువ వెలుతురు, ఎక్కువ కరెంటు కాలుతుంది. కాటన్, ఉన్ని దుస్తులు మాత్రమే వేడి అవసరం. మిగతా వాటిని తక్కువ వేడితో ఐరన్ చేయవచ్చును. ఇస్త్రీ చేయడం ముగియటానికి.
C V R news, C V R news, C V R.
విద్యుత్ ఆదాతో కలిసొచ్చే ఖర్చు. లైట్లు వాడకంలో జాగ్రత్త. వాట్ల ఫిలమెంట్ బల్బు ఇచ్చే వెలుతురు తొమ్మిది వాట్ల ఎల్ఈడి బల్బు ఇస్తుంది. పగలు వీలైనంత వరకు లైట్లను ఆఫ్ చేసి కిటికీలు తెరుచుకుని ఉండడం వల్ల విద్యుత్ ఆదా అవుతుంది.
ఉంది. దానికి ఎనర్జీ కన్జర్వేషన్ మిషన్ తరఫున ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి సార్. సో దానిలో అందరికీ అవగాహన కల్పించేందుకు మేము చేస్తున్నాము.
వారం విద్యుత్ శక్తి ఆదా చేయడం పైన వారోత్సవాలు జరుగుతున్నాయి. దీన్ని ఏదో సింపుల్గా తీసుకోవద్దండి. విద్యుత్ దీనికి ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నాం తెలుసా? మన ఇంధనం అంతా మనకు వచ్చే ప్రభుత్వ ఆదాయం అంతా ఎక్కువ భాగం ఇంధనానికే పోతుంది. అందుకే మనం ఇంత ప్రిఫరెన్స్ ఇస్తాండేది కన్వెన్షన్కి కానీ దీనికి కానీ. సో మనం ప్రతి ఒక్కరూ ఇంట్లో కూడా పొదుపు చేసేది మొదలు పెట్టాలి, ఆఫీసుల్లో మొదలు పెట్టాలా. నేనైతే ఎప్పుడైపోతే అప్పుడు పక్కన ఆఫ్ చేస్తా. ఈవెన్ ఆఫీస్లో కూడా తిట్టుంటా, ఏం గవర్నమెంట్ అని మనం ఊరికే వదిలేయాలా, ప్రతి ఒక్కటి పొదుపు చేయాల్సిందే. పోతే ఒక్క యూనిట్ మనం పుట్టియండి, ఎంత కష్టం అవుతుంది అసలు. ఒక విద్యుత్తు మనం వాడినంత ఈజీ కాదు దాన్ని పుట్టించడం అనేది, ఇంధనం అనేది. కానీ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేయాలి, ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా మళ్ళీ ఒక పది మందికి చెప్పాలా, ఇల్లు ఇంటి నుంచే మనం పొదుపు ప్రారంభించాలా. ఈవెన్ ఇప్పుడు కుళాయిలు చూస్తుంటా వదిలేసింటారు, అదంతా ఎట్లా వస్తుంది? ఈవెన్ కుళాయిల్లో నీళ్ళు వచ్చిందంటే అది విద్యుత్ నుంచే.
ఇక్కడ మనం పొదుపు చేస్తే అక్కడ కూడా విద్యుత్ పొదుపు అవుతుంది. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనం పొదుపు చేయడానికి. పిల్లలైతే చిన్నప్పటి నుంచే నేర్పియాల. అసలు మాకైతే చిన్నప్పటి నుంచి నేర్పించేవాళ్ళు. ఇట్లా అయిపోతేనే వెంటనే ఆఫ్ చేయడం, ఇంట్లో అవసరం లేకుంటే వెంటనే ఆఫ్ చేయడం, నీళ్ళు లేదని వదిలేస్తే పక్కన ఆఫ్ చేయడం, ఇలాంటివి చాలా ఉంటాయి. టీవీ అనవసరంగా వదిలేయడము, ఆఫీసులో చూస్తుంటాను నేను అట్లా అనవసరంగా అవసరం లేకున్నా వేసేయడము, ఇవన్నీ. ఇది విద్యుత్ లైట్లు కూడా కొంతమంది మేమైతే వీధిలో అయితే నేనే ఆఫ్ చేస్తుంటా ఒక్కసారి ఒకవేళ రాకపోతే. ఇవన్నీ మనం పొదుపు చేయాల. ఇది ఎందుకంటే పొదుపు చేయడం చెప్పాను కదా, ప్రభుత్వ ఆదాయం రేపొద్దున అవన్నీ మనకే. ఈరోజు ఎందుకు గవర్నమెంట్ ఇబ్బంది పడేది, సిక్స్టీ పర్సెంట్ ఇంధనానికే పోతుంది ప్రభుత్వ ఆదాయం అంతా. ఆ ఇరాను ఇరా వీళ్ళకే, ఆ గల్ఫ్ కంట్రీస్కే మనం డీజిల్ పెట్రోల్ కొనడానికి సరిపోతుంది. ఈ పొదుపు చేస్తే మనది నెంబర్ వన్ అవుతుంది, ధనిక దేశం అవుతుంది ఇంధనం కానీ మనం పొదుపు చేస్తే. కానీ అందరూ దయచేసి దీన్ని ఏదో ఫార్మల్గా తీసుకోవద్దండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రతి ఒక్కరికి ఒక పది మంది కన్నా చెప్పండి ఇంధనం పొదుపు పైన. అట్లే అన్ని దేశమంతా ఈ అవేర్నెస్ రావాలా. దీన్ని ఏర్పాటు చేసిన మన ఎస్సీ గారికి, విద్యుత్ శాఖకి, మీ అందరికీ నమస్కారాలండి. Okay, thank you.
Vande Mataram, Vande
కలిగే లాభాలు వివరించి విద్యుత్ పొదుపు సందేశం అందరికీ చేరేలా పాటుపడతానని, ఒక చక్కని పర్యావరణం అందించేలా ఇంధన వనరులను బాధ్యతతో వినియోగిస్తాను. విద్యుత్ పొదుపును నా దినచర్యలో భాగంగా చేసుకుంటాను. సహజ వనరుల్ని రక్షించుకునే కాపలాదారుగా ఉంటాను. అత్యంత విలువైన విద్యుత్ శక్తి ఏ రూపంలోనూ వృధా కాకుండా ఎల్లవేళలా జాగ్రత్తగా వ్యవహరిస్తాను.
మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమితా ద్రుమదల శోభినీం సుహాసినీం సుమధురభాసినీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
నువ్వు లోపల కూర్చో ప్రతాప్, లోపల కూర్చొని స్లోగన్ స్టార్ట్ చేయి. కరెంటు ఆదా చేద్దాం, భావితరాలకు భరోసానిద్దాం. కరెంటు ఆదా చేద్దాం, భావితరాల అభివృద్ధికి మార్గం. విద్యుత్ శక్తి పొదుపే దేశ అభివృద్ధికి మార్గం. ప్రతి వాటు ముఖ్యం, వృధా చేయవద్దు. విద్యుత్.
ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరికీ కూడా మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్ళని ఫైవ్ స్టార్ రేటింగ్ కలిగి కలిగినటువంటి విద్యుత్ ఉపకరణాలతోనే వాళ్ళ ఇంటిని ఎలక్ట్రిఫికేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎల్ఈడి బల్బులు, ఫైవ్ స్టార్ రేటింగ్ గల వాషింగ్ మెషిన్లు, ఫ్రిడ్జ్లు అలాంటివి వాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా బాడీ ఎర్త్, ప్రతి వస్తువుకి కూడా బాడీ ఎర్తింగ్ చేసుకోవాలి. అట్లాగే కంపల్సరీగా ఇంట్లో ఎర్త్ పిట్ ఒకటి ఉండి ఎర్తింగ్ అనేది కంపల్సరీగా చేసుకుంటే వాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది. ప్రతి ఇంట్లో ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్స్ అనేటివి ఉంటాయి. అవి కూడా పెట్టుకుంటే మనకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఏదైనా జరిగినప్పుడు అవి ట్రిప్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి అది కూడా చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. తర్వాత మనము ఏదైనా అవసరము మేరకు మాత్రమే విద్యుత్తుని వినియోగించే అలవాటు చేసుకోవాలి. ఆ రకంగా మనం ఏంటంటే పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము, అది మనము కూడా డబ్బును మిగుల్చుకున్న వాళ్ళం అవుతాము. ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ ఫ్యాన్ కానీ టీవీ కానీ ఏదైనా సరే మనము ఎప్పుడైతే చూస్తున్నామో అప్పుడు మాత్రమే పెట్టుకోవాలి. ఏ వస్తువైనా సరే మనం ఎక్కడైతే అవసరం ఉందో అంతవరకే వాడుకోవాలి. అలా అలవాటు చేసుకొని మనము విద్యుత్ వృధాని అరికట్టాలి. మన పిల్లలందరికీ కూడా ఆ విధంగా మనము మెసేజ్ ఇచ్చి ఏ ఇంధనాన్ని పొదుపు చేయడం అనేది అలవాటు ఒక దినచర్యలో భాగంగా చేసుకోవాలని చెప్పి మా విద్యుత్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లాగే ఏసీలని ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్లో వాడుకుంటే మనకు రక్త ప్రసరణ కూడా సరిగా జరుగుతుంది. దానివల్ల వేరే రకాల ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. అదే కంఫర్టబుల్గా మనకు లివింగ్కి సరిపోతుంది. విద్యుత్ బిల్లు కూడా చాలా ఆదా అవుతుంది. కాబట్టి అది ఫాలో అవ్వాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సోలార్ రూఫ్ టాపులు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. పిఎం సూర్యఘర్ పథకం తరపున అది అందుబాటులో ఉంది. వన్ కిలో వాట్కి ముప్పై వేలు, టూ కిలో వాట్స్కి అరవై వేలు, త్రీ కిలో వాట్ ప్లాంట్కి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, త్రీ కిలో వాట్కి పైన పది కిలో వాట్ల వరకు కూడా డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ ఎవరికైనా కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఆ స్కీమ్ని పిఎం సూర్యఘర్ పోర్టల్ ఉంది. ఆ పోర్టల్లో రిజిస్టర్ చేసుకొని అందరూ కూడా వారి వారి విద్యుత్ బిల్లు దాన్ని పెట్టుకుంటే, ప్లాంట్ పెట్టుకుంటే ఒక కిలో వాట్ నూట ఇరవై నుంచి నూట యాభై యూనిట్ల వరకు ఒక నెలకి సరఫరా చేస్తుంది. సో వారి వారి వినియోగాన్ని బట్టి ఆ సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్లు వారి మిద్దె మీద వారికి ఉండే స్థలాన్ని బట్టి ఏర్పాటు చేసుకుంటే వారి విద్యుత్ విద్యుత్ బిల్లు మిగులుతుంది. అదేవిధంగా వాళ్ళు ఒకవేళ ఏదైనా డిపార్ట్మెంట్కి కానీ ఎక్సెస్ కరెంట్ కానీ ఇచ్చిన సందర్భంలో, అంటే వారు వాడకం తక్కువ ఉండి జనరేషన్ ఎక్కువ వచ్చిన సందర్భంలో వారికే రెండు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున తిరిగి బిల్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇన్ని రకాలుగా ఉపయోగం ఉంది. అదేవిధంగా మన ఇంట్లో మనకు అవసరమైన కరెంటుని మనమే ఉత్పత్తి చేసుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనము ఈ థర్మల్ విద్యుత్తుని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఆ రకంగా పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విద్యుత్ పొదుపు చర్యల్లో పాటించి ఈ వారి డబ్బును మిగుల్చుకోవడమే కాకుండా దేశానికి, ఈ భూమి భూమి మొత్తానికి కూడా పర్యావరణానికి దోహదపడి ఓజోన్ పొర కూడా డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితులు లేకుండా అందరూ కూడా సహజంగా లభించే సూర్యరశ్మిని ఎక్కువగా వినియోగించుకునే పరిస్థితి తెచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.